Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు నేను అంగళ్ళ సంతలోకి అయితే రావడం జరిగింది. ప్రతి శనివారం జరిగేటువంటి అంగళ్ళ సంత ఇది. ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు పొటేళ్ళు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. వీటి రేట్లు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. జత ఏం చెప్తున్నారన్నా?
నా ముప్పై ఎనిమిది చెప్తానన్నా.
ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారా? ఎన్ని కేజీలు రావచ్చునా?
యాభైకి పైన వస్తాయినా.
యాభైకి పైన వస్తుందానా? ఎక్సలెంట్గా ఉన్నాయి.
యాభై యాభై
నా ఏం చెప్తున్నారన్నా జత?
అన్నా పద్దెనిమిది వేల ఆరునూరు చెప్పినా.
పద్దెనిమిది వేల ఆరునూరులు.
పద్దెనిమిది వేల ఆరునూరు. పంతొమ్మిది పిల్లలు, పంతొమ్మిది పిల్లలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయినా ఇవి? పంతొమ్మిది పిల్లలు. పంతొమ్మిది పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఓకే, ప- పదహైదు కేజీల కాడికి రావచ్చు.
పదహైదు కేజీల వరకు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, చాలా భారీగా ఉంటాయి. ఇక్కడ కూడా పిల్లలు ఎక్కువ వచ్చినాయి ఈసారి. చూడండి ఫ్రెండ్స్, భారీ సైజులో అయితే జుడిపి రావడం జరిగింది అంగళ్ళు సంతకి. చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫుల్ సైజులో అయితే రావడం జరిగింది. చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. పెద్దప్ప ఏం చెప్తున్నావు జత? జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి ఇదే? ఇరవై రెండు. ఓకే, ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భారీగా అయితే వచ్చినాయి ఈసారి. జత ముప్పై రెండు వేలా? జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఏడు కూడా ఉన్నాయి పిల్లలు. ఏం చెప్తున్నావునా జత? జత ఏం చెప్తున్నావు? జత పదహైదు వేలా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
తొమ్మిది కేజీలు పది కేజీలు వస్తాయి.
తొమ్మిది నుండి పది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్ అంగళ్ళ సంతలో. జత ఏం చెప్తున్నారన్నా?
పదకొండు వేలు.
జత పదకొండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా ఇవి?
పదమూడు ఉన్నాయి.
పదమూడు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని నెలలు ఉంటుందా పిల్లలకి?
మూడు నెలల పిల్లలు.
మూడు నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్ అంగళ్ళ సంతలో. మీ పేరునా?
శ్రీనివాసరావు.
శ్రీనివాస్ అన్నవి. చూడండి, అంగళ్ళ సంతలో భారీగా ఉన్నాయి. ఓకేనా, thank you అన్న. చూడండి ఫ్రెండ్స్, ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. చాలా సూపర్గా ఉంది ఇది.
ఎట్లా అడుగునా?
దీని లుక్ చూడండి. కేజీలు రావచ్చునా?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తుంది.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్ అంగళ్ళ సంతలో. చూడండి, ఫేస్ చూడండి, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ భారీగా ఉన్నాయి రెండు పొటేళ్ళు. రేట్ అడిగి తెలుసుకుందాం. క్యా బోల్తే ఏమో జోడా? చాలీస్ పై బోలి నలభై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. కితనే కిలో है जो मामू ये एक एक?
ఓకే చూడండి ఫ్రెండ్స్, జబర్దస్త్గా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పొట్టేలు భారీగా ఉంది. రేట్ అడిగి చూద్దాము. నా ఏం చెప్తున్నావునా? ఇరవై మూడు వేలనా? ఎన్ని కేజీలు రావచ్చునా ఇది? ఇరవై ఐదు కేజీలు వస్తుందా? ఆ భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఫ్రంట్ లుక్ చూడండి, తుంబాటుగా ఉంది. ఇక్కడ ఉన్నాయి పొట్టేళ్ళు, జబర్దస్త్గా ఉన్నాయి. రేట్ అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తా ఉన్నారు నా జత? ముప్పై ఒకటి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? ఒకటి ఇరవై కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. చూడండి భారీగా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప ఇవి? పది ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. నా ఫ్రెండ్స్ ఇక్కడ మూడు ఉన్నాయి, భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి. పెద్దప్ప ఏం చెప్తాడు రేటు?
ఈ ఒక పిల్ల పదహారు వేలకు అమ్మినా.
పదహారు వేలకు అమ్మినారా? ఎన్ని కేజీలు రావచ్చుపా?
ఇరవై మూడు.
ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పదహారు వేలకి అయితే అమ్మినారంట. సూపర్గా ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. సైజులు కూడా భారీగా ఉన్నాయి. ఆపిల్ ఆపిల్. ఓకే, ఒక జత ఉంది, జత రేట్ అడిగి చూద్దాము. బాగున్నాయి. ఏం చెప్తాండవనా జత?
ముప్పై ఒకటి.
జత ముప్పై ఒకటి చెప్తాండవా? ఎన్ని కేజీలు రావచ్చునా?
ఏమో మనకు తెలదను.
ఒక అందాజు పదహైదు కేజీలు అన్నా ఉండేనా? పదహైదు పైగా పదహైదు కేజీలు పదహైదు కేజీల పైనే వస్తాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఏడు కూడా ఉన్నాయి, ఒక నాలుగు హోటళ్ళు అయితే ఉన్నాయి. వీటి రేట్ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏం చెప్తాండవు నా జత?
జత ముప్పై మూడు వేలు చెప్తాను.
జత ముప్పై మూడు వేలు చెప్తాండవా? ఎన్ని కేజీలు రావచ్చునా?
వస్తాయి ఇరవై పంతొమ్మిది.
ఇరవై నుండి పంతొమ్మిది కేజీ పంతొమ్మిది నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంగళ్ళ సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒక నిమిషం, ఏం చెప్ అది ఎంత కొన్నావు చెప్పు?
కొన్నామా?
బాగుంది.
పదిహేడు వేల మున్నూరులో
పదిహేడు వేల మున్నూరు కొన్నావనా? ఎన్ని కేజీలు రావచ్చా?
ఇరవై మూడు కేలు వస్తుంది.
ఇరవై మూడు కేజీలు. భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఉంది రేట్ అడిగి తెలుసుకున్నాను. ఏం చెప్తాడో పెద్దప్ప రేటు?
ఇరవై ఆరు చెప్తాడా?
ఇరవై ఆరు వేలు చెప్తాడవా? ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ముప్పై ముప్పై ఒకటి వస్తుంది.
ముప్పై ముప్పై ఒకటి వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. హోటల్ అయితే భారీగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి, వీటి రేట్లు అడిగి తెలుసుకున్నాను. ఏం చెప్తాడవునా జత? ముప్పై నాలుగు వేల. జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి ఇవి? పన్నెండు ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి అంగళ్ళ సంతలో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జత ఏం చెప్తున్నారనా?
ఇరవై ఆరున్నర.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
ఇరవై పైన.
ఇరవైకి పైన వస్తాయని చెప్తున్నారన్నా అంగళ్ళ సంతలో. చూడండి ఫ్రెండ్స్, అంగళ్ళ సంత అయితే ఈ ఈ వారం ఈ విధంగా ఉంది.
కొమ్ములకే డబ్బులు ఇచ్చేయాలనిపించేలా ఉంది చూడండి, భారీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఎక్సలెంట్గా ఉంది. రేట్ అడిగి చూద్దాము. రేటు ఏడు వేలనా?
ఇరవై వేలు చెప్తున్నా. ఇరవై
ఇరవై వేలు చెప్తున్నారా? ఎన్ని కేజీలు రావచ్చునా?
రావచ్చు, ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. కొమ్ములు చూడండి ఫ్రెండ్స్, కొమ్ములకి ఇచ్చేయాలి డబ్బులు, కొమ్ములకే డబ్బులు, అంత భారీగా ఉంది చూడండి ఇది. ఫ్రెండ్స్ ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. నా ఏం చెప్తాండవు నా జత? జత ఏం చెప్తాండారు?
జత ఇరవై ఐదు వేలు చెప్తాను.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా మేకలు మొత్తం ఇవే?
మొత్తం తొమ్మిది పెద్ద మేకలు ఉన్నాయి, నాలుగు చిన్న పిల్లలు ఉన్నాయి.
తొమ్మిది పెద్ద మేకలు ఉన్నాయి, నాలుగు చిన్న మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పెద్ద వచ్చి ముప్పై ఐదు, ఇరవై ఐదు అట్లా వస్తాయి.
పెద్ద వచ్చి ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు కేజీల వరకు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా మీ పేరునా? ఇవి మా మంజు అన్నవి. అంగ ఏం చెప్తున్నారునా రేటు?
పదిహేడున్నర చెప్పినా.
పదిహేడున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా రావచ్చునా?
ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా అయితే ఉంది. ఈడు కూడా ఉన్నాయి చూడండి, ఒక కట్ట కట్టే ఉంది. వీటి రేట్లు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తున్నారనా జత? జత తొమ్మిదిన్నర ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి పొటేళ్ళు, వీటి రేట్ అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తున్నారు నా జత? జ జత ఇరవై వేలా? జత ఇరవై ఏడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇదే పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంగళ్ళ సంతలో ఇక్కడ భారీగా ఉన్నాయి, వీటి రేట్లు అడిగి తెలుసుకుందాము. చూడండి భారీగా ఉన్నాయి, ఒక రేంజ్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నా ఈ జత ఏం చెప్తున్నారు నా?
జత నలభై వేలు.
జత నలభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పొటేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఐదు రావచ్చు.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మీ పేరునా?
నా పేరు సతీష్.
సతీష్ అన్నవి ఇవి అంగళ్ళ సంతలో వచ్చాయి చూడండి, భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. పొటేళ్ళు అయితే ఒక రేంజ్లో వచ్చినాయి చూడండి. అయ్యి చెప్తావునా రేటు? ఏ రేటు ఏం చెప్తాడు అంటే ఇరవై ఏడు అన్నారు చెప్తాడారా? ఓకే. ఎన్ని ఉన్నాయినా? మూడు ఉన్నాయా?
మూడు ఉన్నాయన.
ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి ఇదే?
ఇరవై ఏడున్నర చెప్తాను. ఒకటి
కాదు, ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి ఏంటి?
ఒకటి ముప్పై ఐదు కిలోలు వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ముప్పై ఐదు కిలోలు వస్తాయంట. అంగళ్ళ సంతలో భారీగా వచ్చినాయి. ఓకేనా, thank you నా. ఓ పొటేలు ఉంది, హెవీగా ఉంది. ఏం చెప్తాడు పెద్దప్ప రేటు?
ఇరవై ఏడు.
ఇరవై ఏడు వేలు చెప్తాడావా? ఎన్ని కేజీలు రావచ్చు ఇదే? ముప్పై కేజీలు వస్తుందా? చాలా హెవీగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంగళ్ళలో అయితే భారీగా వచ్చినాయి మేకలు, పొటేళ్ళు ఎక్సలెంట్గా వచ్చినాయి.
కితేం బయ్యే ఫ్రెండ్స్, ఇక్కడ వ్యాపారం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అంగళ్ల సంత అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మేకలు పిల్లలు కూడా ఉన్నాయి. నా ఏం చెప్తా ఉండవు నా జత రేటు?
అన్నా జత పదకొండు వేలు చెప్పినా.
జత ఏం చెప్తా ఉండవు? జత పదకొండు వేల. ఎన్ని నెలల పిల్లలున్నా ఇవి?
ఐదు పిల్లలునా?
ఐదు పిల్లలా?
ఐదు పది ఐదు పిల్లలు వచ్చి ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఎన్ని నెలలు ఉంటుందినా ఇది మేక పిల్లలకి?
ఎన్ని
ఎన్ని నెలలు? నెలలు
నెలలు? ఈ మూడు నెలలు మూడు నెలలు అయినా.
మూడు నెలల పిల్లలా? చూడండి ఫ్రెండ్స్, మూడు నెలల పిల్లలు అంట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ కూడా వచ్చినాయి గొర్రెపటేళ్ళు. మీవేనప్పా? ఏం చెప్తున్నారప్పా జత? జత ఇరవై ఐదు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు పొగటి ఇది?
పదహారు పద్దెనిమిది.
పదహారు పద్దెనిమిది కేజీలు వస్తాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంగళ్ళ సంతలో జీవాలు అయితే భారీగా వచ్చినాయి. ఇక్కడ ముందర ఉన్నాయి, ఇంకా చూద్దాము.
కొనమూలైనా చేసిందా?
ఇక్కడ చూడండి మేకలు ఉన్నాయి. చూడండి ఇక్కడ భారీగా ఉన్నాయి మేకలు. అడిగి చూద్దాము ఏం రేట్ చెప్తారు. ఏం చెప్తాడు అప్ప రేటు జత?
జత పంతొమ్మిది వేలు
జత పదహైదు వేలా?
పంతొమ్మిది
పంతొమ్మిది. ఎన్ని కేజీలు రావచ్చున్నాయి ఇది?
ఇరవై కేజీలు. మేక సూట్ మేక కదా, లింపు మేక అది.
ఓకే ఓకే, పదహారు వేలు. ఓకే అప్ప. మేకలు కూడా భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి రేట్ అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తాడారనా జత?
ఇరవై తొమ్మిది
జత ఇరవై తొమ్మిది చెప్తాడారనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
వస్తాను ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు వస్తాయండి ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. భారీగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది. పదహారున్నర చెప్పినారంట. ఎన్ని కేజీలు రావచ్చున్నాయి ఇది?
వస్తా పదిహేడు పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిది. అయ్యి ఏం చెప్తాడవునా జత?
ఇరవై వేలు చెప్పినాం.
జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
పదహారు కేజీలు వస్తాయి.
పదహారు కేజీలు వస్తుంది ఫ్రెండ్స్.
యాభై రూపాయలు లేకపోతే నువ్వు కొనుక్కోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి.
నారాయణ రెడ్డి కానీ కృష్ణారెడ్డి కానీ వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు.
ఏం చెప్తాడన్నా జత?
నా ముప్పై ఒకటి చెప్పినా.
జత ముప్పై ఒకటి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
వస్తాయి పద్దెనిమిది పద్దెనిమిది కేజీలు.
చూడండి ఫ్రెండ్స్, పద్దెనిమిది కేజీలు వస్తాయంట. బ్రహ్మాండంగా ఉన్నాయి. సూపర్గా వచ్చినాయి చూడండి అంగళ్ళ సంత. భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్ అంగళ్ళ సంతలకి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఒక రేంజ్లో ఉన్నాయి. బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. నా ఏం చెప్తా ఉండవునా జత? జత ఏం చెప్తా ఉన్నారు? అరవై రెండా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
ఇరవై ఐదు వస్తాయి.
ఇరవై ఐదు కేజీలా? ఇరవై ఐదు కేజీలు వస్తాయండి ఫ్రెండ్స్. బ్రహ్మాండంగా ఉన్నాయి అంగళ్ళ సంతలో, భారీగా వచ్చినాయి పొటేళ్ళు. చెప్తాడు ఏంటి జత?
జత ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇదే ఎన్ని కేజీలు రావచ్చు? పాయింట్ పన్నెండు కేజీలు వస్తాయండి ఫ్రెండ్స్.
పన్నెండు కేజీలు అట్లా.
ఓకే అప్పా, thank you friends. మేకలు కూడా వచ్చినాయి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. జుడిపి ఫుల్గా వచ్చినాయి. మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత?
నేను ఇరవై ఆరు రూపాయలు చెప్తాను.
ఇరవై ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఆరు వేలు
అయితే
ఒకటా పదహైదు పదహారు కేజీలు.
పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇక ముప్పై ఉన్నాయన్నా.
ముప్పై ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పొటేళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి అంగళ్ళ సంతలో చూడండి, ఎక్సలెంట్గా వచ్చినాయి చూడండి, సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చెప్తున్నావు జత? చూడండి ఫ్రెండ్స్,
పొటేలు ఎర్రపొటేనా? ఎర్రపొటేలు చెప్తాను, పదహైదున్నర చెప్తాను.
జత జత పదహైదున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్ అంగళ్ళ సంతలో. ఎన్ని ఉంటాయి ఇవి?
ఏ పదకొండున్నాయనా?
పదకొండు ఉన్నాయి ఫ్రెండ్స్. మీ పేరునా?
నా పేరు గౌరయ్య.
ఇవి గౌరయ్య అన్నవి ఇవి అంగళ్ళ సంతలో చూడండి ఫ్రెండ్స్. Thanks నా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, భారీగా ఉన్నాయి మేకలు. వీటి రేట్లు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఏం చెప్తున్నారు అని. నా మీవేనా? చూడండి ఫ్రెండ్స్, భారీగా ఉన్నాయి మేకలు అయితే. రేట్లు అడిగి తెలుసుకుందాము ఫ్రెండ్స్. మేకల దగ్గర అయితే ఎవరు లేరు, మేకలు అయితే సూపర్గా ఉన్నాయి, ఎవరు లేరు ఇక్కడ. అడగదాం అనుకుంటే. చూడండి ఫ్రెండ్స్, అంగళ్ళ సంతకైతే భారీగా వచ్చినాయి జీవాలు. చూడండి, ఇంకా ముందర కూడా ఉన్నాయి, చూద్దాము. ముందర కట్ట ఉంది, ఆ కట్టలో రేట్లు ఏమున్నాయి అడిగి తెలుసుకుందాము. చూడండి, ఇక్కడ ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
ఇరవై ఐదు చెప్తున్నా.
జత ఇరవై ఐదు చెప్తున్నారా అన్న? ఎన్ని ఉన్నాయి ఇవి? పది ఉంటాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహారు కేజీలు రావచ్చు.
పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంగళ్ళ సంతలో భారీగా వచ్చినాయి చూడండి. ఓకేనా, thank you నా. ఏం చెప్తున్నారు నా జత? జత ఇరవై ఆరున్నర చెప్తున్నారా? జత ఇరవై ఆరున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా ఇవి? పంతొమ్మిది ఉన్నాయండి ఫ్రెండ్స్. రేటు జత రేట్ ఏం చెప్తేవి?
ఇయా పంతొమ్మిది అన్నది చెప్పిన.
చూడండి ఫ్రెండ్స్, పంతొమ్మిదిన్నర అని చెప్తున్నారు అన్న. ఎన్ని కేజీలు రావచ్చు పెద్ద పావు ఒకటి?
ఇయా పదమూడు కేజీలు వస్తాయి. పదమూడు.
పదమూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని.
ఏం చెప్తాడవునా జత? జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? పదమూడు కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. చూడండి, చాలా హెవీగా వచ్చినాయి ఈసారి అంగళ్ళ సంతకి. Thank you పెద్ద. ఇక్కడ కూడా ఉన్నాయి, రేట్ అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడవునా జత? జత ఏం చెప్తాడవు? మూడు ఉన్నాయా? రేట్ ఏం చెప్తాడావు జత? జత రేట్ ఏం చెప్తాడావు? జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, పొట్టేలు కానీ మేకలు కానీ బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, వీటి రేట్లు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువగా నిలబెట్టినారు. ఏం చెప్తాడావుపా రేటు జత? పెద్దప్ప ఏం చెప్తాడావు జత? ఇరవై ఒక వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏడు కూడా ఉన్నాయి. ఏం చెప్తాడావునా జత? జత ఏం చెప్తాడారు?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా ఇవి? ఇరవై అన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
ఉంటుంది ఎనిమిది పది.
ఎనిమిది నుండి పది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంగళ్లు సంత చూడండి.